ఒక్కసారి ఆలోచించండి, కోటి పుణ్యాలు చేయాలి అంటే ఎన్ని జన్మలు పడుతుంది? కానీ ఆ కోటి పుణ్యాలను ఒక్కరోజులో సంపాదించే మార్గం ఉంది అంటే నమ్ముతారా? అవును, ఆ మహిమాన్వితమైనటువంటి రోజే ముక్కోటి ఏకాదశి. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని, స్వర్గద్వార ఏకాదశి అని పిలుస్తారు. కానీ ఈరోజు ఉత్తర ద్వారం గుండా మాత్రమే స్వామిని ఎందుకు దర్శించుకోవాలి? ఈ పేర్లు ఎందుకు వచ్చాయి? ఈ పుణ్యదినం వెనుక దాగున్నటువంటి ఆ రహస్యాలు ఏంటి? అసలు కథ ఏంటి? రండి, ఈ అద్భుత ఆధ్యాత్మిక ప్రయాణంలో అందరం కలిసి నడుద్దాం. ముక్కోటి ఏకాదశి అనే పేరు వెనుక దాగి ఉన్న మహిమ. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. కానీ వాటిలో ఈ ఒక్కదానికే ఇంత ప్రాముఖ్యత ఎందుకు? సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు ధనుర్మాసంలో మకర సంక్రాంతికి ముందు వచ్చే ఈ ఏకాదశి రోజున ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ రోజు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనదారుడై 33 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి ఆయన భక్తులకు దర్శనమిస్తారు. అందుకే ముక్కోటి 3 కోట్ల ఏకాదశి అనే పేరు వచ్చింది. ఇక మరో అర్థం కూడా ఉంది. ఈ ఒక్క ఏకాదశి వ్రతం 3 కోట్ల ఏకాదశుల పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. ఇంకా ఈ రోజునే వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుంటాయి. అందుకే దీనిని వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. దక్షిణాయనంలో మరణించిన పుణ్యాత్ములకు స్వర్గ ప్రవేశం కల్పించే రోజు కాబట్టి స్వర్గద్వార ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి వెనుక ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కథను తెలుసుకుందాం. కృతయుగంలో చంద్రావతి నగరం రాజధానిగా చేసుకునే ముర అనే భయంకరమైన రాక్షసుడు రాజ్యమేలుతూ ఉండేవాడు. వాడు చాలా క్రూరత్వం కలిగినవాడు, ప్రజలు హింసించేవాడు, దేవతల్ని ఓడించాడు, త్రిమూర్తులపైనే కాలు దువ్వటం మొదలుపెట్టాడు. ఇక భయంతో వణుకుతున్న దేవతలు వైకుంఠానికి చేరుకున్నారు. శ్రీ మహావిష్ణువు యొక్క పాదాల ముందు మోకరిల్లి ప్రార్థించారు, స్వామి, ఈ రాక్షసుడి బారి నుంచి మమ్మల్ని కాపాడండి. శ్రీహరి యుద్ధానికి సిద్ధమయ్యారు. భీకరమైన సంగ్రామం మొదలైంది. వందల సంవత్సరాల యుద్ధం జరిగింది. కానీ ఎవరికీ స్పష్టమైన గెలుపు రాలేదు. అప్పుడు మురాసురుడు తెలివిగా సాగర గర్భంలో దాక్కున్నాడు. ఇక అప్పుడే శ్రీహరి ఒక ఉపాయాన్ని పన్నారు. హైమవతి అనే గుహలో నిద్రిస్తున్నట్టుగా నటించారు. ఈ వార్త ఆ మురాసురునికి చేరింది. ఇదే ఆదరం అని అనుకుంటూ ఆ రాక్షసుడు స్వామిని సంహరించాలి అని దుర్బుద్ధితో గుహలోకి ప్రవేశించాడు. కానీ అక్కడే ఒక అద్భుతం జరిగింది. విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్నారు కదా, దుష్టతలంపుతో వచ్చిన మురాసురుడు వాడు దగ్గరకు రాగానే స్వామి శరీరం నుండి దివ్యమైన శక్తి ప్రవహించింది. ఆ శక్తి అందమైన కన్యగా ఆవిర్భవించింది. ఆమె కేవలం తన కంటి చూపుతోనే మురాసురుని భస్మం చేసేసింది. ప్రసన్నుడైనటువంటి శ్రీహరి అడిగారు, దేవి, నీకు ఏకాదశి అని పేరు పెడుతున్నాను, ఏం వరం కావాలో కోరుకో అని. ఆ దేవి రెండు చేతులు జోడించి అంతే, స్వామి, నేను జన్మించిన ఈ రోజు నా పేరుతోనే పిలువబడాలి. ఈ రోజును వ్రతం చేసి ఉపవాసం ఉండి జాగరణ చేసిన వారికే సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలగాలి. శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించారు. అందుకే ఆ ఏకాదశికి ఇంత విశిష్టత ఏర్పడింది. ఇప్పుడు ఇంకో విషయాన్ని మనం తెలుసుకుందాం. బియ్యం తినకూడదు అని ఎందుకు అంటారు అంటే, ఏకాదశి రోజు ఎందుకు బియ్యం తినకూడదు అని ఆశ్చర్యకరమైనటువంటి రహస్యం ఇది. ఏకాదశి రోజున మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడు అని విష్ణు పురాణం చెప్తుంది. అందుకే ఈ రోజు బియ్యంతో చేసిన ఏ పదార్థాన్ని తినకూడదు. అయితే దీనిలో ఒక ఆధ్యాత్మిక అర్థం కూడా దాగి ఉంది. అదేంటి అంటే, మురా అంటే తామసిక రాజసిక గుణాలకు ప్రతీక. ఉపవాసం మరియు జాగరణ ద్వారా వీటిని జయిస్తే సత్వగుణం లభించి ముక్తి మార్గంలో సుగమం అవుతుంది. అందుకే ఇలా చెప్పారు. ఉత్తర ద్వారం మధుకైటభుల అద్భుత కథ. ఇప్పుడు ఆ కథను తెలుసుకుందాం. ఉత్తర ద్వారం గుండా దర్శనం ఎందుకు చేసుకోవాలో చెప్పే మహాద్భుతమైనటువంటి ఈ పురాణ కథను శ్రద్ధగా వినండి. ఒకానొకప్పుడు శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో శేషతల్పంపై యోగ నిద్రలో ఉన్నారు. ఆయన చెవిలోని మలినాల నుంచి ఇద్దరు భారీ రాక్షసులు ఆవిర్భవించారు. వారు మధుడు, కైటభుడు. ఇద్దరు సోదరులు సముద్రమంతా కలిగి తిరిగేవారు. మనం ఎలా పుట్టాం, మనకు మూలం ఏది, ఇలాంటి ప్రశ్నలతో ఎప్పుడూ సతమతమయ్యేవారు. శ్రీ మహావిష్ణువు నుంచి జన్మించడం వల్ల వారికి కొన్ని అద్భుతమైనటువంటి విశేష శక్తులు లభించాయి. ఒకరోజు అనంత జలరాశిలో సంచరిస్తుండగా పద్మాసనంపై కూర్చున్నటువంటి బ్రహ్మదేవుడు వారికి కనిపించాడు. వారి మనసులో ఓ దుష్ట ఆలోచన మెదిలింది. ఓ బ్రహ్మ, మాతో యుద్ధానికి రా, లేకపోతే ఈ పద్మాసనాన్ని విడిచి పారిపో. బలహీనులకు ఈ ఆసనం తగదు. బ్రహ్మదేవుడు భయంతో వణికిపోయాడు. వెంటనే శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. శ్రీహరి ప్రత్యక్షమయ్యారు. మధు, కైటభ, మీరు నా నుంచే ఆవిర్భవించారు. ఈ రాక్షసత్వాన్ని వదిలేయండి. ఏం వరం కావాలో కోరుకోండి. వెంటనే ఆ రాక్షసులు పకపకా నవ్వారు. ఏంటి, నువ్వు మాకు వరం ఇస్తావా? అది మాకు చాలా అవమానం. మేమే నీకు వరం ఇస్తాం, ఏం కావాలో కోరుకో అని అహంకారంతో పలికారు. ఇక వెంటనే శ్రీహరి చిరునవ్వుతో అన్నాడు, సరే అయితే నేను కోరుకుంటున్నాను, మీరు నా చేతిలో మరణించాలి. గర్వభంగమైనటువంటి రాక్షసులు యుద్ధానికి సవాలు విసిరారు. అస్త్రాలు లేకుండా కేవలం చేతులతోనూ పిడిగుద్దులతోనూ ఎన్నో సంవత్సరాలు ఘోరమైన యుద్ధం జరిగింది. అప్పుడే అద్భుతం జరిగింది. యుద్ధంలో ఆ రాక్షసులు విష్ణుమూర్తి యొక్క శరీరాన్ని స్పర్శించారు. ఆలోచించండి, విష్ణుమూర్తి యొక్క పాద పద్మాలను దర్శిస్తేనే యక్షులు, దేవతలు, మహాత్ములు తరిస్తారు. మరి అలాంటిది అతని శరీరాన్ని స్పర్శిస్తే ఎంత అనుభూతి కలుగుతుంది? ఒక్కసారిగా మధుకైటభులకు వారి మనసు మారిపోయింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందం, వైకుంఠంలో ఎల్లవేళలా ఉంటే. వెంటనే వారిద్దరూ శ్రీహరి ముందు మోకరిల్లారు. స్వామి, మాకు అర్థమైందే, మా తప్పును మేము తెలుసుకున్నాం, మిమ్మల్ని శరణాగతి చేస్తున్నాం. మాకు ఒకే ఒక్క వరం కావాలి, మమ్మల్ని ఎప్పటికీ వైకుంఠంలోనే, ఎప్పటికీ మీతోనే ఉండేలా అనుగ్రహించండి.